మీరు ఎంతవరకు ప్రత్యర్థిని తట్టుకొని నిలబడగలిగే సామర్థ్యం కలిగి ఉంటే అంతటి ఘన విజయం మీ సొంతం. మీరు ప్రత్యర్థిని అతి తక్కువ కాలం మాత్రమే తట్టుకొని నిలిచే సామర్థ్యం కలిగి ఉంటే మీరు దాదాపు ఓటమి అంచుల్లో ఉన్నట్టే లెక్క. ప్రస్తుతం పాకిస్తాన్ ప్రస్తుత పరిస్థితి కూడా సరిగ్గా ఇలాగే ఉందట. ఒకవేళ యుద్ధం వస్తే కనుక ఈ పాపిష్టి దేశం దగ్గరున్న మందుగుండు సామాగ్రి విలువ ఎంత? ఎన్నాళ్లపాటు యుద్ధాన్ని తట్టుకొని నిలుస్తుంది? ఇందుకు కారణాలేంటి అని చూస్తే ఆ లెక్క పాకిస్తాన్ ఆర్మీ జనరల్స్ గుండెల్లో గుబులు రేపుతోందట. పాకిస్తాన్ సైన్యానికున్న సామర్థ్యం అంతంత మాత్రమే అంటూ 4 × 24 = 96. ఇది మరేదో కాదు, పాకిస్తాన్ ఆయుధ సామర్థ్యానికి సంబంధించిన గణాంకం. ఇంతకీ దీనర్థమేంటి? ఆ వివరాలేంటని ఒక్కసారి చూసుకుంటే, భారత్తో యుద్ధమంటే పాక్ ఆర్మీ దీపావళి లెక్క ఫీలవుతోంది. కానీ దానికంత సీన్లేదని తెలుస్తోంది. పాకిస్తాన్ ఆర్మీ ఎలాగోలా యుద్ధ వాతావరణం వచ్చేలా చేయటం, ఆ వెంటనే తన గుప్పెట్లోకి సర్వస్వం తెచ్చుకోవటం ఇదిక్కడ తరతరాల సంప్రదాయం. ఒకానొక ప్రహణం. భారత్తో యుద్ధమనగానే వెంటనే అణ్వాయుధాల ప్రస్తావన చేయటం, మీరు గానీ మాకు సింధూ జలాలు ఆపేస్తే మేము మీ మీ పైకి అణ్వాయుధాలను వదులుతామని డైలాగులు కొట్టడం ఇక్కడ సర్వసాధారణం. అంతెందుకు, 2022 నాటి నుంచి ఖాళీగా ఉన్న ఎన్ఎస్ఏ పోస్టును వెంటనే ఆర్మీ భర్తీ చేసిందా? ఐఎస్ఏ చీఫ్ చేతికే జాతీయ భద్రతా సలహాదారు పోస్టునిచ్చి ఆర్మీ చీఫ్కు రిపోర్టు చేయనుందా? ఇక సరిహద్దుల్లో యుద్ధ సన్నాహాలు ముమ్మరం చేస్తోందా? ప్రభుత్వాన్ని దాదాపు పక్కకు తప్పించి అన్నీ తానై ఆర్మీ వ్యవహరిస్తోందా? అంతా బావుంది. భారత్తో యుద్ధమనగానే మీకు దీపావళితో సమానం. ఓకే, కానీ భారత్ లాంటి దేశంతో యుద్ధం చేయాలంటే అందుకు తగిన మందుగుండు సామాగ్రి కావాలిగా. అదెలా అంటే మాత్రం పాక్ సైన్యం నీళ్లు నములుతోంది. ప్రస్తుతం పాక్ సైన్యం సిచ్యువేషన్ సరిగ్గా ఇలాగే ఉందట. అంతేకాదు, 96 అవర్స్, జస్ట్ 96 గంటలు మాత్రమే ఈ దేశం యుద్ధం చేయటానికి తగిన మందుగుండు సామాగ్రి నిల్వలు కలిగి ఉందట. దీంతో ఆర్మీ జనరల్స్ ఒంట్లో వణుకు పుడుతోందట. ఇప్పటికిప్పుడు యుద్ధం వస్తే పాకిస్తాన్ ఆర్మీ పోరాడే శక్తి సామర్థ్యం కేవలం 4 రోజులకు మాత్రమే పరిమితమట. ఆ తర్వాత చేతులెత్తేసి పలాయనం చిత్తగించడమేనని తెలుస్తోంది. పాకిస్తాన్ ఇంతటి దారుణమైన ఫిరంగి మందుగుండు సామగ్రి కొరతను ఎదుర్కోటానికి గల కారణమేంటని చూస్తే ఉక్రెయిన్ యుద్ధమేనట. ఉక్రెయిన్తో పాక్ చేసుకున్న ఆయుధ ఒప్పందం కారణంగా ఆయుధ నిల్వలు ఖాళీ అయ్యాయట. సైన్యానికి మందుగుండు సామాగ్రి సరఫరా చేసే పాకిస్తాన్ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ పెరుగుతున్న డిమాండ్, కాలం చెల్లిన సౌకర్యాల కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతోందట. పాకిస్తాన్కి అవసరమయ్యేంతగా ఇక్కడ ఉత్పత్తి జరగటం లేదట.
పాక్ సైన్యం ఎక్కువగా ఆర్టిలరీ, సాయుధ యూనిట్లపైనే డిపెండ్ అవుతుంది. ప్రస్తుతం పాక్ దగ్గర M109 హోవిట్జర్లకు తగిన 155 mm షెల్స్ లేవు. BM-21 సిస్టమ్స్కి అవసరమయ్యే 122 mm రాకెట్లు అంతకన్నా అందుబాటులో లేవు. ఇవి లేకుండా భారత్ను ఎదుర్కోవటం పాకిస్తాన్కు అస్సలు సాధ్యం కాదంటారు నిపుణులు. ఒక పక్క చూస్తే ఆర్థిక సంక్షోభం, మరొక పక్క అప్పులు, ద్రవ్యోల్బణం, క్షీణిస్తున్న విదేశీ మారక నిల్వలు వెరసి పాక్ సైన్యాన్ని ప్రభావితం చేశాయని అంటారు. పాకిస్తాన్ స్థితిగతులు ఇలా ఉన్నాయి కాబట్టే 3 ఏళ్ల క్రితం ఆర్మీ చీఫ్గా ఉన్న జనరల్ బజ్వా కాల్పుల విరమణ ఒప్పందం కోసం పట్టుబట్టారు. ఇప్పుడున్న ఆర్మీ చీఫ్ మునీర్ ఈ విషయం తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో తెలీదు కానీ సరిహద్దుల వెంబడి ముమ్మర యుద్ధ సన్నాహాలు చేస్తున్నారు. అంతేనా, మొన్నటికి మొన్న చైనా PL-15E మిస్సైళ్ల ఫోటోలను ట్రోల్ చేసి మా దగ్గర ఇవి కూడా ఉన్నాయంటూ హంగామా చేయడం తప్ప అక్కడెలాంటి ఆయుధ సత్తా లేదని చెబుతున్నాయి కొన్ని అంతర్జాతీయ వార్ఫేర్ రిపోర్ట్స్. ఒకవేళ భారత్తో యుద్ధం వస్తే మా దగ్గర అణ్వాయుధాలున్నాయని భయపెట్టడం కేవలం మేకపోతు గాంభీర్యం తప్ప మరేం లేదని అంటున్నారు యుద్ధరంగ నిపుణులు. ఇప్పటివరకు 3 యుద్ధాలు జరిగితే వాడని న్యూక్లియర్ వెపన్స్ ఈసారి వాడతారని ఎలా చెప్పగలమని ప్రశ్నిస్తున్నారు భారత మాజీ సైనికాధికారులు. ఒకవేళ వారలా చేస్తే కొన్ని వందల ఏళ్ల వరకు పాక్లో కనీసం గోధుమ గింజ కూడా పండకుండా చేయగలమని వీరు హెచ్చరిస్తున్నారు. ఇదిలా ఉంటే ఉగ్రవాదాన్ని అడ్డుపెట్టుకుని పాకిస్తాన్లో ఒక రాజకీయ అలజడి సృష్టించటానికి ఆర్మీ ఆడే యుద్ధనాటకం తప్ప ఇందులో పాకిస్తాన్ సైన్యానికున్న సామర్థ్యం అంతంత మాత్రమేనంటారు నిపుణులు. ఒక్క అణ్వాయుధాల విషయంలో మాత్రమే భారత్తో సహా సమవుజ్జీగా ఉంది పాకిస్తాన్. మిగిలిన విషయాలన్నిటిలోనూ పాకిస్తాన్ కన్నా భారతే టాప్ పొజిషన్లో ఉంది. ఇక గ్లోబల్ ఫైర్ పవర్ ర్యాంకింగ్ ప్రకారం భారత సాయుధ దళాల సామర్థ్యం ప్రపంచంలోనే 4వ స్థానంలో ఉంది. జీఈపీ వార్షిక సమీక్ష ప్రకారం చూస్తే 145 దేశాల్లో పాకిస్తాన్ 12వ స్థానంలో ఉంది. ఇక ఆయా దేశాల సైనిక శక్తి స్థాయిలను విభజించే మరో సర్వే ప్రకారం చూస్తే భారత్ టైర్ 2 దేశాల్లో ఉండగా పాక్ టైర్ 3 మిలిటరీ పవర్గా మాత్రమే ఉంది. ఒక దేశపు సైనిక శక్తి సామర్థ్యం ఆ దేశపు సైనిక వ్యయం మీద ఆధారపడి ఉంటుందంటారు నిపుణులు. డాన్ పత్రిక తాజా రిపోర్టు ప్రకారం భారత్ పాకిస్తాన్ కంటే 10 మెట్లు పైనే ఉన్నట్టు తెలుస్తోంది. 2025 కేంద్ర బడ్జెట్లో రక్షణ రంగానికి 6.8 లక్షల కోట్లు, సైనిక ఆధునీకరణ కోసం 1.8 లక్షల కోట్లు కేటాయించింది భారత్. ఇది భారత జీడీపీలో 1.9%, కేంద్ర బడ్జెట్లో 13.45%గా ఉంది. ఇదే పాకిస్తాన్ తన సైన్యం కోసం వెచ్చిస్తున్న మొత్తం ఆ దేశ జీడీపీలో 1.7% మాత్రమే ఉన్నట్టు చెబుతోంది డాన్ న్యూస్ రిపోర్ట్. 2024లో భారత్ చేసిన సైనిక వ్యయం పాకిస్తాన్ కంటే సుమారు 9 రెట్లు ఎక్కువగా తెలుస్తోంది.
Stockholm International Peace Research Institute నివేదిక ప్రకారం ప్రపంచవ్యాప్త ఐదవ అతిపెద్ద సైనిక శక్తి భారతదేశం. సైనిక సిబ్బంది విషయానికి వస్తే భారత్లో 51 లక్షల మంది వరకు ఉండగా వీరిలో యాక్టివ్గా ఉన్న వారి సంఖ్య 14 లక్షలు. ఇక పాక్కి 17 లక్షల సైనిక సిబ్బంది ఉండగా వీరిలో యాక్టివ్గా ఉన్న వారి సంఖ్య కేవలం 6.5 లక్షలు మాత్రమే ఉంది. మిలిటరీ వాచ్ మ్యాగజైన్ ప్రకారం భారత్లో 42 లక్షల మంది యుద్ధ సిబ్బంది ఉండగా పాక్ దగ్గర ఈ సంఖ్య కేవలం 9.5 లక్షలు మాత్రమే ఉంది. భారత్లో 2,229 విమానాలు ఉన్నాయి. వీటిలో 1,672 యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి. 513 యుద్ధ విమానాలు కాగా 130 దాడి చేయగల సామర్థ్యం గల విమానాలున్నాయి. భారత వైమానిక దళంలో 270 రవాణా విమానాలు, 74 ప్రత్యేక మిషన్ విమానాలు ఉన్నాయి. వీటిల్లో 899 హెలికాప్టర్లు కూడా ఉన్నాయి. పాకిస్తాన్ వైమానిక దళంలో 1,399 విమానాలు ఉన్నాయి. వీటిల్లో 797 యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయి. వీటిల్లో కేటగిరీ వైజ్గా చూస్తే యుద్ధ విమానాల సంఖ్య 328 కాగా 90 దాడి విమానాలు మాత్రమే ఉన్నాయి. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ చెంత 64 రవాణా విమానాలు, కేవలం 27 ప్రత్యేక మిషన్ విమానాలు మాత్రమే ఉన్నాయి. వారి హెలికాప్టర్ ఫ్లీట్ సంఖ్య 373గా ఉందని చెబుతోంది గ్లోబల్ ఫైర్ పవర్ రిపోర్ట్. నావికా శక్తి అంశానికి వస్తే భారత్ దగ్గర ఈ సంఖ్య 293 వరకు ఉన్నట్టు కనిపిస్తోంది. వీటిల్లో 2 విమానవాహక నౌకలు, 13 డెస్ట్రాయర్లు, 14 ఫ్రిగేట్లు, 14 కార్వెట్లు, 135 గస్తీ నౌకలు, 18 జలాంతర్గాములను కలిగి ఉంది. ఇక పాకిస్తాన్ నౌకా శక్తి సంఖ్య 121 మాత్రమే. వీటిల్లో 9 ఫ్రిగేట్లు, 69 పెట్రోల్ నౌకలు, 9 కార్వెట్లు, 8 జలాంతర్గాములు, 3 మైన్ వార్ ఫేర్ నౌకలు ఉన్నాయని చెబుతోంది GFP report. అయితే పాక్ దగ్గర విమాన వాహక నౌకలు, డెస్ట్రాయర్లు లేవు. ఇక భారత్ నేవీ బలం బలగం ముందు పాకిస్తాన్ నౌకాదళం ఎందుకూ పనికిరాదు. చైనా వార్షిప్ ప్రస్తుతం పాకిస్తాన్ దగ్గరున్నట్టు తెలుస్తోంది. ఇక ఆధునీకరణ నత్తనడకన సాగుతోంది. పాక్ నేవీకి చైనా తయారీ ఫ్రిగేట్లు, తుర్కియే నిర్మిత మిల్జెమ్ కార్వెట్లే ఆధారం. వీటిల్లో అనేకం ఇంకా తయారీ దశలోనే ఉన్నాయి. చైనా నుంచి సేకరిస్తున్న హంగోర్ తరగతి సబ్మెరైన్లు 2028 నాటికి గానీ అందే అవకాశం లేదు. మరోవైపు భారత నౌకాదళ ఆధునికీకరణ జోరుగా సాగుతోంది. ఈ పరిస్థితుల్లో భారత నౌకా దిగ్బంధాన్ని తిప్పికొట్టే సామర్థ్యం పాక్ నేవీకి లేదన్నది స్పష్టంగా తెలుస్తోంది. ఇవన్నీ ఒక ఎత్తైతే భారత ఆర్థిక బలం ముందు పాకిస్తాన్ బలం నామమాత్రంగా కనిపిస్తోంది. ఇప్పటికిప్పుడు యుద్ధం వస్తే భారత్ ఎంతైనా తట్టుకోగలదు. కావాల్సిన ఏర్పాట్లను వెంటనే సమకూర్చుకోగలదు. ప్రపంచ దేశాలు కూడా భారత్ సై అంటే సై సై అనడానికి సదా సిద్ధంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా యుఎస్ నుంచి మనకు పెద్ద సపోర్టే ఉంది. ఇక ఫ్రాన్స్, జర్మనీ, జపాన్, ఇజ్రాయెల్ వంటి దేశాల మద్దతు సరేసరి. మరి పాకిస్తాన్ సంగతేంటి?
కొన్నాళ్లుగా పూట గడవటమే కష్టమన్న చందంగా ఉంది ఈ దేశం. తినడానికి తిండిలేక నానా తంటాలూ పడుతోంది. ఈ సమయంలో ఒక పక్క చూస్తే మందుగుండు సామాగ్రి సరిగా లేక, మరో పక్క చూస్తే సరైన ఆహార సదుపాయమే లేక ఎలా అన్నది ఈ దేశం యొక్క దురావస్థగా తెలుస్తోంది. గట్టిగా 4 రోజులు కూడా నిలబడలేని పాకిస్తాన్ ఇంత హంగామా చేయటం అవసరమా అన్నదే ప్రశ్న. ఒకవేళ ఆ యుద్ధమూ వచ్చి ముగిసిందే అనుకున్నా తర్వాత ఆ దేశానికి సాయం చేయటానికి ఏ దేశమూ ముందుకొచ్చేలా కనిపించటం లేదు. పహల్గాం దాడి తర్వాత ఆఫ్ఘనిస్తాన్ సైతం భారత్కే మద్దతు తెలిపింది. పాక్ తప్పు చేసినట్టుగా తేల్చి చెప్పారు తాలిబన్లు. ఈ సిచ్యువేషన్లో పాకిస్తాన్కు ఈ 4 రోజులూ నాటకం అవసరమా అంటున్నారు యుద్ధరంగ నిపుణులు. భారత్తో పోల్చుకుంటే ఇటు జనాభా పరంగా, అటు సైనిక పరంగా, ఆయుధాల పరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ సుస్థిరత పరంగా, అంతర్జాతీయ సహాయ సహకారాల పరంగా ఏ రకంగానూ సమాన స్థాయిలో ఉన్నట్టు కనిపించటం లేదు. ఇప్పటికే అంతంత మాత్రంగా ఉన్న పాక్ పరిస్థితి యుద్ధం వస్తే అతపాతాళానికి పడిపోవటం ఖాయంగా తెలుస్తోంది. విదేశీ మారక ద్రవ్య నిల్వలు పూర్తిగా అడుగంటిపోయాయి. రోజు గడవాలంటేనే అంతర్జాతీయ సంస్థల ముందు చేతులు చాచాల్సిన దుస్థితి. కాబట్టి ఫైనల్గా ఇటు ఆర్థికంగానే కాదు, అటు అంతర్గతంగా అనేక రాజకీయ వేర్పాటువాద సవాళ్లు కాచుకుని ఉన్నాయి. మరొక పక్క చూస్తే ప్రభుత్వం, సైన్యం మధ్య సఖ్యత లేదు. ఇరుపక్షాల మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. భారత్తో యుద్ధమంటే పాకిస్తాన్ పూర్తిగా నష్టపోయే పరిస్థితి కనిపిస్తోంది. ఇన్నేసి సవాళ్ల మధ్య పాకిస్తాన్ ఇటు గన్ను తీసి అటు పెట్టగలదా అన్న ప్రశ్న అణు విస్ఫోటనమంత శబ్దం చేస్తోంది. మరి మీరేమంటారు? ఇండియాని ఓడించే దమ్ము పాకిస్తాన్కి ఉందా లేదా?